Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలసన్న వారితో మాట్లాడుతున్నాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, గతంలో రష్మిక మందనకు సంబంధించిన డీఫేక్ వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేసింది. సో అప్పుడు సినీ ప్రముఖులు, రాజకీయవేత్తలు కూడా దీన్ని ఖండించడం చూసాం. అయితే ఇప్పుడు ఆ డీఫేక్ వీడియో క్రియేట్ చేసిన అతన్ని పట్టుకున్నారంట కదా, అసలు ఎవరు మరి, అతను ఎలా పట్టుకోగలిగారు సార్ పోలీసులు?
యా, నవంబర్లో అమ్మాయి వీడియో ఒకటి బయటకు వచ్చింది. ఆమె లండన్లో ఉన్న ఒక అమ్మాయి లిఫ్ట్లో నుంచి బయట వస్తున్న వీడియోని తీసుకొని ఆ తల ప్లేస్లో రష్మిక మందన్న హెడ్ని పెట్టారు. అది కొద్దిగా స్లోగా చూస్తే తెలిసిపోతుంది, ఆ షిఫ్ట్ కనబడుతుంది. ఆ తల నుంచి ఈ తలకి వచ్చే ట్రాన్సిషన్ ఉంది కదా, అది తెలిసిపోతుంది. బట్ మామూలు ఐకి, అన్ట్రైన్డ్ I అంటారు, అన్ట్రైన్డ్ ఐకి అది తెలియదు, రష్మిక మందన్న లాగా అనిపిస్తుంది. సో ఇది ఒక బేసిక్ డీప్ ఫేక్ టెక్నాలజీతో అతను చేశాడు. సో అప్పుడు అది వైరల్ అయిపోయింది విపరీతంగా, ఎందుకంటే rashmika mandanna పాపులర్ యాక్టర్ కాబట్టి విపరీతంగా వైరల్ అయింది. దాని తర్వాత ఆమె ఖండించింది, జనం కూడా ఆమె వైపు నిలబడ్డారు. దీనికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా నిరసన వచ్చింది. దీంతోపాటు ఇంకొన్ని కూడా ఇలాంటివి వచ్చాయి. దాంతో సెంట్రల్ గవర్నమెంట్ దీన్ని ఢిల్లీ పోలీస్ విభాగానికి అప్పగించింది. ఢిల్లీ పోలీస్ విభాగంలో ఇప్సో అనే ఒక డిపార్ట్మెంట్ ఉంది. ఇప్సో అంటే the intelligence fusion and strategic operations, దాన్ని ఇప్సో అంటారు. ప్రధానంగా వీళ్ళు సైబర్ క్రైమ్స్ని డీల్ చేస్తారు. అట్లాగే యాంటీ ఉమెన్, యాంటీ చిల్డ్రన్ క్రైమ్స్ని కూడా వీళ్ళు డీల్ చేస్తుంటారు. ముఖ్యంగా సోషల్ మీడియా కావచ్చు, ఈ రిలేటెడ్గా వచ్చే క్రైమ్స్ని వీళ్ళు ఈ డిపార్ట్మెంట్ డీల్ చేస్తుంది, ఇప్సో అనేది. సో ఈ ఇప్సో వాళ్ళు ఏం చేశారంటే ఈ వీడియోని తీసుకెళ్ళి సైబర్ ల్యాబ్స్లో దీన్ని మొత్తం స్కాన్ చేసి వీడియోని దాన్ని పరిశీలించారు. ఇది ఎక్కడ తయారై ఉండొచ్చు ఏంటి అనేది దాన్ని చూశారు. దాదాపు 500 సోషల్ మీడియా అకౌంట్స్ని వీళ్ళు నేరో డౌన్ చేశారు. ఈ సోషల్ మీడియా అకౌంట్స్ నుంచి వచ్చుండే ఛాన్స్ ఉందని. సో అందులో కొంతమందిని ఆల్రెడీ అదుపులోకి తీసుకొని ప్రశ్నించారు కూడా. సో ఇవన్నీ అయినాక వీళ్ళు మొన్న ఏమని నవీన్ అనే ఒక అబ్బాయిని గుంటూరులో అరెస్ట్ చేశారు. ఢిల్లీ పోయి ఈ ఇప్సో వాళ్ళే వచ్చి గుంటూరులో అరెస్ట్ చేసి అతన్ని ప్రశ్నించినప్పుడు అతను ఒప్పుకున్నాడు, ఇది నేనే చేశాను ఈ వీడియో అని. సో అలాగా ఇప్పుడు మనకి మెయిన్ అక్యూజ్డ్ దొరికాడు. సో ఇతను ఎవరంటే ఇతనిది పాలపారు గ్రామం, గుంటూరు దగ్గర. చెన్నైలో బీటెక్ చేశాడు. బీటెక్ చేసిన తర్వాత 2019లో గూగుల్ ఉంది కదా, గూగుల్లో డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ చేశాడు. దాని తర్వాత ఫోటోషాపు వీటి మీద వర్క్ చేశాడు. ఇన్స్టాగ్రాము కొంత ఇది పెట్టుకున్నాడు, ఫేస్బుక్ ఇవన్నీ పెట్టుకొని రష్మిక ఫ్యాన్ పేజ్ కొద్దిగా మెయింటైన్ చేస్తాడు. ఇతను ఫ్యాన్ పేజ్ క్రియేట్ చేసి చేశాడనమాట. అట్లాగే వేరే హీరో హీరోయిన్ల ఫ్యాన్ పేజెస్ కూడా ఇతను చేస్తాడు. చాలామంది ఏం చేస్తుంటారు, ఫ్యాన్ పేజ్ అని చెప్పి వాళ్ళ ఫోటోలో పెట్టడం, దాని నుంచి రెవెన్యూ జనరేట్ చేసుకొని బతకడానికి ట్రై చేస్తుంటారు అనమాట. అలాగే ఇతను కూడా చేస్తున్నాడు. అయితే ఇతని ఇంటెన్షన్ ఆమెనేదో బ్యాడ్ చేయాలనో లేకపోతే ఆమె మీద గ్రడ్జో లేదంటే అట్లాంటిది ఏమీ లేదు. ఇతని ఇంటెన్షన్ ఏంటంటే వ్యూస్ పెంచుకోవాలి సోషల్ మీడియాలో, ఇది కానీ ఉంటే వ్యూస్ పెరుగుతాయి అనేది ప్లాన్ అనమాట. అలాగా ఇతనికి పెరిగే కూడా 90,000 ఉన్న ఇన్స్టాగ్రామ్ ఫాలోయర్స్ ఇది పెట్టగానే ఒక్క రోజుకి 1,08,000 వెళ్ళిపోయాయి. అయితే విపరీతమైన దీని మీద చర్చ జరిగి ఇది వైరల్ అయిపోయేసరికి అతనికి భయం వేసింది. భయం వేసి ఆ వీడియో తీసేసాడు. దాంట్లో తీసేసి అకౌంట్ కూడా మార్చేశాడు. ఎందుకంటే ఇదేమన్నా అవుతుందేమో భయం వేసింది అతను. సో సైలెంట్గా ఉండిపోయాడు ఆ తర్వాత. కానీ వీళ్ళు పట్టుకోగలిగారు. సో ఇది బేసిక్గా పట్టుకొని ఇప్పుడు అతని మీద IPC Indian Penal Code Act కింద 465 అండ్ 469 ఈ చట్టాల కింద కేసు పెట్టారు. అంటే వ్యక్తిగత భద్రత హాని చేయడం, వ్యక్తిగత ప్రతిష్టను దెబ్బతీయడం ఈ సెక్షన్ల కిందకి వస్తుందన్నమాట. సో అది కాకుండా IT act కింద కూడా ఇతని కేసు బుక్ చేసినట్టుగా తెలుస్తుంది. ఇతనికైతే సీరియస్గానే శిక్ష పడే అవకాశం ఉంది ప్రూవ్ చేయగలిగితే కోర్టులో ఇతనే. ఎందుకంటే పోలీసుల దగ్గర ఇతను ఒప్పుకోండొచ్చు, కానీ రేపు కోర్టులో నేను చేయలేదు అంటాడు ఖచ్చితంగా. అన్నప్పుడు వీళ్ళు ఎలా ప్రూవ్ చేయబోతున్నారు అనేది ఇంపార్టెంట్ అనమాట. ఇతనే చేసినట్టుగా వాళ్ళు ఎలా ప్రూవ్ చేస్తారు అనేది very very important. That is the more challenging aspect. అయితే చాలామందికి ఏంటంటే అసలు డీప్ ఫేక్ టెక్నాలజీ అంటే ఏంది అని అనుకుంటారు. మామూలుగా మనం ఈ మధ్యకాలంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే ఒక పదం వింటున్నాం. అంటే మిషన్స్కి కూడా మన బ్రెయిన్లో ఉండే న్యూరాన్స్, న్యూరల్ నెట్వర్క్స్ ఉంటాయి. అలాగా మిషన్కి కూడా న్యూరల్ నెట్వర్క్స్ తయారు చేయడం, ఆ న్యూరల్ నెట్వర్క్స్కి ఇన్ఫర్మేషన్ని ఫీడ్ చేయడం, ఆ ఇన్ఫర్మేషన్ని ప్రాసెస్ చేసే ఒక మెకానిజాన్ని తయారు చేయడం. అవి ఏం చేస్తాయంటే ఆ ఇన్ఫర్మేషన్ ప్రాసెస్ చేసి చాలా స్పీడ్గా వాటిని జనరేట్ చేస్తాయి. అది టెక్స్ట్ మన ఏదన్నా ఇప్పుడు డీప్ లెర్నింగ్ అంటే ఏంటని చాట్ జీపీటీని అడిగామనుకో, అది సెకండ్స్లో సమాధానాన్ని జనరేట్ చేస్తుంది. దాన్నే జనరేటివ్ మోడల్స్ అంటారు వీటిని. సో ఈ డీప్ ఫేక్ అంటే అర్థం ఏంటంటే డీప్ లెర్నింగ్ ప్లస్ ఫేక్ కలిపితే డీప్ ఫేక్ అయింది. డీప్ ఫేక్ అంటే ఈ సబ్సెట్ అనమాట. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో లేదా మిషన్ లెర్నింగ్లో ఒక సబ్సెట్ని డీప్ లెర్నింగ్ అంటారు. ఈ డీప్ లెర్నింగ్లో ఏముంటుందంటే సింథసిస్ ఆఫ్ రియలిస్టిక్ లుకింగ్ ఇమేజెస్ని ఇది చేస్తుంది. దీనికి కూడా డీప్ లెర్నింగ్లో ఏం చేస్తారంటే ఈ న్యూరల్ నెట్వర్క్స్కి ఇన్ఫర్మేషన్ ఫీడ్ చేస్తారు. అనేక ఫోటోలు, విజువల్స్, వీడియోస్ అన్నీ దానికి ఫీడ్ చేసినప్పుడు దీంట్లో రెండు రకాల ప్రధానంగా ఉంటుంది. వేరియేషనల్ ఆటో ఎన్కోడర్ అని ఉంటుంది, VAE అంటారు. దాంతోపాటు జనరేటివ్ అడ్వర్సేరియల్ నెట్వర్క్స్ ఉంటుంది, GAN అంటారు. ఈ రెండు ఉంటుంది అనమాట. అంటే ప్రధానంగా ఎన్కోడర్, డికోడర్ అని ఉంటాయి. ఎన్కోడర్ ఏం చేస్తుందంటే ఇన్పుట్ని, వీళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రాసెస్ చేసి చేస్తుంది. డికోడర్ ఏంటంటే అవుట్పుట్, దీని నుంచి మనకేం కావాలనే దాన్ని అది అందిస్తుంది అనమాట. ఇది ప్రధానంగా ఏం చేస్తుందంటే ఒక వీడియోని మనం పెడతాము, ఆ వీడియోని పెట్టి ఇంకొక వీడియోని పెడతాము. ఆ వీడియో నుంచి ఒక వీడియో ఏ అనే వీడియోలో నుంచి బి వీడియోలోకి ఫేస్ని, ఏ వీడియోలో ఉన్న ఫేస్ని బి వీడియో ఫేస్లోకి ఇది పెట్టేయాలి ఆ ప్లేస్, ఆ ఫేస్ స్థానంలో అన్నప్పుడు ఇది ఏం చేస్తుందంటే దాన్ని తీసుకొచ్చి దీనికి పెడుతుంది. రెండోది ఈ ఎమోషన్స్ని ఇది కాపీ చేస్తుంది, మిమికింగ్ అంటారు. ఈ మిమికింగ్ ఫస్ట్ ఫేస్లో ఉండే ఎమోషన్స్ని ఈ ఫేస్లోకి తీసుకొస్తుంది అనమాట. ఇది ఆల్రెడీ మనకి సీజీ అంటారు కదా, కంప్యూటర్ గ్రాఫిక్స్లో ఎప్పటి నుంచో జరుగుతుంది. ఇది మనం చూస్తుంటాం. ఇప్పుడు జంతువులు, అనేక డైనాసర్లు ఇవన్నీ కూడా హ్యూమన్స్ లాగా బిహేవ్ చేస్తుంటాయి. అవి మైన్యూట్గా ముఖంలో కోపం కావచ్చు, కళ్ళు పైకి లేపడం కావచ్చు, నవ్వు కావచ్చు, విపరీతమైన బాధ కావచ్చు, ఇవన్నీ కూడా వాటి ముఖాల్లోకి ఎట్లా వస్తాయి? ప్లానెట్ ఆఫ్ ఏప్స్లో ఏప్ ఉంది ఫర్ ఎగ్జాంపుల్, దాంట్లో కోతులకి అంత ఎమోషన్స్ క్లోజ్ షాట్లలో కూడా విపరీతమైన ఎమోషన్స్ పలుకుతాయి మైన్యూట్వి. ఇవన్నీ కూడా సీజీ కంప్యూటర్ గ్రాఫిక్స్లో చేస్తారు. ఇప్పుడు దానికి ఇంకా అడ్వాన్స్డ్ స్టేజ్ అనమాట ఇది డీప్ఫేక్ అనేది. సో వీడియోలను అలా చేయగలదు. అలాగే ఆడియో, ఇప్పుడు నా వాయిస్ నేను మాట్లాడుతున్నాను, నా వాయిస్ బదులు నీ వాయిస్ పెట్టేయచ్చు, నీ ఫేస్ నాకు పెట్టేయచ్చు. సో నీ ఫేస్ నా బాడీ ఉంటుంది, నా ఫేస్ బదులు నీ ఫేస్ ఉంటుంది, నా వాయిస్ బదులు నీ వాయిస్ ఉంటుంది. సో నీ వాయిస్లో నేనేమి చెప్పాలనుకుంటే అది చెప్పించేయచ్చు. టెక్స్ట్ ఇస్తే టెక్స్ట్ వాయిస్గా కన్వర్ట్ అయిపోతుంది. కన్వర్ట్ అయిపోయి నీ వాయిస్తో అది వెళ్ళిపోతుంది అనమాట. అంటే నీ వాయిస్ శాంపుల్ని తీసుకొని ఆ శాంపుల్ నుంచి జనరేట్ చేస్తుంది అనమాట మనకేం కావాలో అది. సో ఇది చేయగలదు. అట్లే ఇమేజెస్ని తీసుకొని కూడా మ్యానిపులేట్ చేయొచ్చు. అట్లాగే టెక్స్ట్ని కూడా మ్యానిపులేట్ చేయొచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను పోయిటరీ రాస్తాను, నాకు ఒక స్టైల్ ఉంటుంది, నా స్టైల్ని కాపీ కొట్టమని దీన్ని అడగచ్చు. నా స్టైల్ అంటే నా పోయిటరీ ఒకదాన్ని దీనికి అందించి దీన్ని నువ్వు కాపీ కొట్టి ఇలాంటి పోయం రాసి లేదా ఇలాంటి టెక్స్ట్ రాసి అని చెప్పి నా స్టైల్లో రాసి చూసేవాళ్ళకి ఇది నేనే రాసిన నమ్ముతారు, నా స్టైల్ తెలిసిన వాళ్ళు. సో అలా కూడా ఏమార్చచ్చు అనమాట. అంటే ఆయనే రాశాడు ఈ టెక్స్ట్ అని నమ్మించవచ్చు మనం. సో ఇది దీనివల్ల పాజిటివ్ అంశాలు కూడా ఉన్నాయి. పాజిటివ్ అంటే మెయిన్గా ఫిల్మ్ ప్రొడక్షన్లో చాలా అడ్వాన్స్డ్గా వీడియో ప్రొడక్షన్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఆల్రెడీ ఇక్కడ చేస్తున్నారు డీఏజింగ్ అంటారు. ఒక హీరో ఉంటాడు, ఆయనకి 70 ఏళ్ళు, ఆయన యంగ్గా చూపించాలి. ఈ డీప్ఫేక్ టెక్నాలజీతో యంగ్గా చూపించవచ్చు. అతను ఈ మధ్య శోభన్ బాబు అంత తిరుగుతున్నాయి కదా, శోభన్ బాబు, నాగేశ్వరరావు కొన్ని వచ్చాయి. శోభన్ బాబు వీడియో అయితే వెరీ పాపులర్ అయింది, అది కూడా డీప్ఫేక్ టెక్నాలజీ చేశారు. అట్లాగే గాడ్ ఫాదర్లో ఆయన కార్లియోన్ క్యారెక్టర్ ఉంది కదా, దాంట్లో మోహన్ లాల్ని పెట్టారు. ఫేస్ మాత్రం మోహన్ లాల్ది ఉంటుంది, మిగతా అంతా మాట్లాడే పద్ధతి కానీ అంతా అతని ఉంటుంది అనమాట. సో సడన్గా మోహన్ లాల్ది చాలా పర్ఫెక్ట్గా చేశారు, దాన్ని మలయాళం వాళ్ళు చేశారు. అలాగే అదే సినిమాలో ఇంకొక రోల్లో మమ్ముట్టిని పెట్టారు. అట్లాగే చనిపోయిన వాళ్ళని బతికించినట్టుగా కూడా మనం చేయొచ్చు. ఇప్పుడు ఎన్టీఆర్ పెద్ద ఆయన చనిపోయాడు, ఆయనతో సినిమా తీసేయచ్చు రేపు పొద్దున ఈ డీప్ఫేక్ టెక్నాలజీ ద్వారా. అట్లాగే పర్సనలైజ్డ్ కంటెంట్, ఇప్పుడే మనకు మోడీ వచ్చి హాయ్ దాము బాలాజీ నీకు హ్యాపీ బర్త్డే అని ఆయన చెప్పినట్టుగా పెట్టేయచ్చు మనం పర్సనలైజ్డ్ కంటెంట్. అట్లాగే ఎడ్యుకేషనల్ దీనికి కూడా ఇది పనికొస్తుంది. అంటే హిస్టారిక్ ఫిగర్స్ని కూడా వాడచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అంబేద్కర్ విగ్రహం పెట్టారు కదా మన విజయవాడలో, అక్కడ ఒక సెంటర్లో ఏంటంటే వీడియో ఇది టెక్నాలజీ ఉపయోగించి మనం ఏదైనా ప్రశ్న అడిగితే అంబేద్కర్ వచ్చి సమాధానం ఇస్తాడనమాట ఆ వీడియో ద్వారా. అంటే అంబేద్కర్ మనకు సమాధానం చెప్పినట్టే ఉంటుంది. ఇలాంటి ఎడ్యుకేషనల్గా ఒక గ్రేట్ టీచర్ ఉన్నాడు, ఆయన చనిపోయాడు ఫర్ ఎగ్జాంపుల్, ఆయన్ని మళ్ళీ రివైవ్ చేయొచ్చు మనం. ఆ గ్రేట్ టీచర్ ఎలా చెప్పాడో అలా చెప్పించవచ్చు రేపొద్దున. ఇటువంటి అనేక రకాల ఎడ్యుకేషనల్ పర్పసెస్కి డీప్ఫేక్ టెక్నాలజీ వాడతారు. అయితే నెగిటివ్ సైడ్ కూడా ఉంది. నెగిటివ్ సైడ్ ఏంటంటే ముఖ్యంగా రివర్స్ పోర్న్ అంటారు. అంటే ఒక పోర్న్ తీసుకొని మనకు నచ్చిన మనకు తెలిసిన అమ్మాయిని దాంట్లో పెట్టేయచ్చు. అంటే ఈ అమ్మాయే పోర్న్ వీడియోలో యాక్ట్ చేస్తున్నట్టుగా నమ్మించేయచ్చు. అది వెరీ డేంజరస్. రేపొద్దున ఈ రకమైన బ్లాక్మెయిల్స్ ఎక్కువ అవుతాయి. మనకి ఎవరితోన్నా అమ్మాయి మనం ట్రై చేసాము, అమ్మాయి మనం పడలేదు, సో ఆ అమ్మాయిని రివెంజ్ తీర్చుకోవడానికి ఈ పని చేసే అవకాశం ఉంది. అట్లాగే ఫైనాన్షియల్ ఫ్రాడ్. ఇప్పుడు నీకు తెలుసు, నేను నీకు వీడియో చేసి వీడియో కాల్లో ఒక 50,000 నా అకౌంట్లో ఇవన్నీ నేనే చెప్పినప్పుడు నువ్వేమనుకుంటావు, నేనే చెప్తున్నాను అనుకొని నువ్వు అకౌంట్లో వేసే అవకాశం ఉంది. రేపొద్దున అది మామూలుగా చాలా పీపుల్లో భర్త భార్యకి ఫోన్ చేస్తాడు, వీడియో కాల్ వస్తుంది. వీడియో కాల్లో భర్త నాకు ఇబ్బంది అయింది, నీ దగ్గర ఉంది కదా, నీ అకౌంట్లోంచి ఒక 50,000 నాకు పంపించంటాడు. ఆమె పంపిస్తుంది. కానీ ఇతను భర్త కాదు, ఎవడో.
ఏ ఆఫ్ఘనిస్తాన్లో నుంచి కాల్ చేయొచ్చు ఈ డీప్ ఫేక్ టెక్నాలజీ ఉపయోగించుకొని. సో అట్లాగే ఫేక్ న్యూస్ని ఇది చేయొచ్చు. అంటే మోడీ చెప్పినట్టు మనం వీడియో రిలీజ్ చేసేయచ్చు, లేకపోతే జగన్ చెప్పినట్టు, ఇక్కడ కేసీఆర్ చెప్పినట్టు, రేవంత్ రెడ్డి చెప్పినట్టు వీడియో వచ్చేస్తుంది. ఆ వీడియో నిజానికి వీళ్ళెవరు చేసుండ్రు, అయినా వెళ్ళిపోతుంది. ఇట్లాంటివి రేపు రాబోయే కాలంలో చాలా ప్రమాదకరమైన ఇది జరగబోతుంది. సమాజం గందరగోళం అయ్యే అవకాశం ఉంది. దీన్ని నియంత్రించడానికి ఆల్రెడీ చట్టాలు కొన్ని దేశాల్లో చేశారు. ఎందుకంటే ఈ డీప్ ఫేక్ ప్లాట్ఫామ్స్ ఏవైతే ఉంటాయో ఆ ప్లాట్ఫామ్స్ వాళ్ళకి కంపల్సరీ మెటాడేటాలో ఎవరు చేశారు, ఏ ఐపీ అడ్రస్ నుంచి వచ్చింది, అవన్నీ కూడా కనుక్కునే విధంగా పెడతారనమాట. ఇండియాలో కూడా ఇటువంటి చట్టాలు చేయడానికి ట్రై చేస్తున్నారు. సో ఇది త్వరగానే పట్టుకోగలిగారు కాబట్టి ఇలాంటివి రిపీట్ కాకుండా ఉండే స్కోపు ఉందన్నమాట. ఏదేమైనా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది.